అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది KARTHIK CROP CORNER. ఈరోజు మనం పెద్దారవీడు మండలం శివాపురం గ్రామానికి వచ్చాం. ఇక్కడ భూవైద్య అనేది ఒక అరెకరాకి వేసారనమాట బెండ చెట్లకి. రైతు మన పక్కనే ఉన్నాడు. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్కారం సార్. నా పేరు శ్రీకాంత్ రెడ్డి సార్.
శ్రీకాంత్ రెడ్డి.
ఓకే.
ఇది ఎన్ని ఎకరాలు వేసారు?
నేను ఒక అర ఎకరా వేసాను సార్.
అరెకరా బెండలు వేసారు.
బెండలు వేసాను.
ఇంతకుముందు మీరు ఏమేమి పంటలు వేసేవాళ్ళన్నా?
టమాటా, మిర్చి,
టమాటా, మిర్చి, వరిగా, ఆ మూడు పంటలు వేసేవాళ్ళు.
వరిగా.
ఇదే ఎన్ని రోజులు అయింది?
ఇదేసి 50 రోజులు అవుతుంది సార్.
ఓకే, 50 రోజులు అవుతుంది. భూవైద్య వేసి ఎన్ని రోజులు అయింది?
భూవైద్య వేసి 13 రోజులు సార్.
కరెక్ట్గా 13 రోజులు అవుతుంది.
13 రోజులు.
ఇంతకుముందు ఏమన్నా మందు వేసావా?
ఇంతకుముందు 28 వేసాను సార్.
అయితే నాటిన 10 రోజులకి 28 మంది వేసావు.
అవును సార్.
మందు వేసిన తర్వాత ఇంక అట్లనే ఇంక తర్వాత ఏం వేయలేదు.
ఇంకేం వేయలేదు.
ఒక 10 రోజుల క్రితము భూవైద్య వేసావు.
భూ అయితే భూ అయితే 10 కేజీలు వేసాను సార్.
భూవైద్య ఎంత వేసావు అన్న? భూవైద్య ఒక 10 కేజీలు వేసావు. ఈ 10 కేజీలు వేసిన దానికి రిజల్ట్ ఏం కనిపించింది నీకు?
ఈ రిజల్ట్ ఏంటంటే గ్రోత్ బాగా వచ్చింది సార్. భూ అయితే వేసాక మొక్క పూత కానీ కాయ కానీ ప్లస్ ఇది పైరు కూడా బాగా అనుకూలంగా బాగా వస్తుంది.
ఓకే ఓకే.
ఈ వెయ్యంది ఏమో కొంచెం పైరు కూడా దానికి తేడా కనపడుతుంది అప్పుడే.
ఎన్నిసార్లు ఆపావన్నా నువ్వు వేయకుండా?
2 సార్లు ఆపాను సార్.
ఈ అరెకరాలో ఒక 2 సార్లు ఆపావు.
ఆపాను. దానికి కూడా రిజల్ట్స్ తెలుసుకుందామని కోసమే ఆపాను.
ఓకే, కొత్త మందు ఇచ్చాడని చెప్పేసి ఒక 2 సార్లు ఆపి చూసుకున్నావు నువ్వే.
ఆపాను.
ఓకే
ఆపితే దానికి దీనికి డిఫరెన్స్ కనపడుతుంది.
ఓకే. అంటే దానికి దీనికి ఎక్కువ మేజర్ డిఫరెన్స్ ఏం కనిపించింది, వేటిల్లో కనిపించింది?
ఇది భూవద్య వేసిన దానికి బాగా మెరుగుదల బాగుంది.
ఓకే
అది లేని దానికి కొంచెం డిఫరెన్స్ గా మొద్దుబారిపోయినట్టుగా, చెట్టు మొద్దుబారిపోయినట్టుగా ఏదో ఆడికడుకు ఉన్నట్టు కనపడింది.
okay
హైట్ కూడా తక్కువ ఉంది,
okay ఓకే. క్వాలిటీ అనేది దీనిలో కనిపించింది, దానిలో కనిపించలే మెయిన్గా మొత్తం అన్ని విషయాల్లో చూసుకుంటే.
కనిపించలేదు.
తర్వాత కొమ్మలు ఎట్లున్నాయన్న?
కొమ్మలు భూవద్య వేసిన దాంట్లో కొమ్మలు బాగా పక్క కొమ్మలు కూడా పెట్టి బాగా ఉంది సార్.
ఓకే, ఒక కోత కూడా కోసినట్టున్నావు 50 రోజులకి అయితే.
కోసాను సార్.
ఓకే, వాటిల్లో ఎంత వచ్చింది, దీంట్లో ఎంత వచ్చింది?
ఇంకా వాటిలో అంటే ఇప్పుడు అది వచ్చేసరికి మనకు అంతా ఒక 10 కిలోలు కూడా రాదు. దీంట్లో కొంచెం మనకు ఒక 10 కిలోల దాకా ఆ పక్కన 2 సార్లకే మనకు ఒక 10 కిలోలు డిఫరెన్స్ తేడా వచ్చింది.
అన్న ఇప్పుడు 2 సార్లు ఆపానని చెప్పావు, ఒక్కసారి చూద్దామా ఎక్కడ ఆపావు ఏందని?
చూద్దాం సార్. సార్ ఇక్కడ రండి.
ఇవన్నీ వేసినాయేనా?
ఇవి ఇక్కడ వేసాను సార్. ఇవి ఇది వేసినది వేయనిది కొంచెం అటు సైడ్ ఉంది సార్, అది చూద్దాం.
ఓకే, అదే అదే.
ఇవి వేసినాయి సార్. ఇవి వేసినాయి సార్. ఇవి వచ్చేసి వేయనివి. ఈ 2 సార్లు వేయనివి.
ఈ 2 సార్లు ఆపావు.
ఈ 2 సార్లు ఆపాను, ఇవి వేయలేదు. దీనికి దీనికి డిఫరెన్స్ సార్.
ఓకే, ఈ 2 సార్లు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి.
ఇది కొంచెం పైరు కూడా కొంచెం తక్కువ ఉంది. అది అది భూ అయితే వేసింది కొంచెం బాగా మెరుగు ఉంది, చెట్టు కూడా ఎత్తుగా ఉంది బాగా.
ఇప్పుడు ఇంకో బస్తా తెచ్చి చేసుకోవాలనుకుంటున్నావా?
వేసుకుంటా సార్, ఖచ్చితంగా వేసుకుంటా.
ఖచ్చితంగా.
ఇప్పుడు బాగా మెరుగుపడింది కాబట్టి చూసినాం కాబట్టి మళ్ళీ తెచ్చుకొని వేసుకుంటాను కాబట్టి మళ్ళీ వేసుకుంటా సార్, ఇంకా ఇబ్బంది లేదు.
తర్వాత ఓకే ఓకే. ఇప్పుడు ఇది నీకు బాగా తృప్తిగా అనిపించింది.
బాగా తృప్తి ఉంది, బాగానే ఉంది. పర్లేదు.
ఇప్పుడు ఇది మిగతా రైతులకి నువ్వు చెప్తావా?
చెప్తాను సార్, డెఫినెట్గా చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. ఎందుకు వేసుకొని చూసాం కాబట్టి మరి దాని గురించి మన జనాలకు 10 మంది చెప్పాలి కదా మనం కూడా.
ఇప్పుడు ఒకవేళ మనకి ఏమైనా బెండ రైతులు దొరికితే మీ ఫోన్ నెంబర్ అని ఇవ్వచ్చా మనం?
ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, అదే ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం అని చెప్పేసి మనం ఇక్కడ వచ్చాము.